హాయ్ అండి, నా పేరు రాజు. ఈ రోజు ఎపిసోడ్ చూస్తే గనక కొంపలో కుంపటి రాజేసింది అయితే మాత్రం సంజన గల్రాని. ఎందుకంటే ఆ మాత్రం కుంపటి పెట్టకపోతే చూసి ఆడియన్స్ లో కూడా ఒక కుతూహలత, ఒక ఇది కూడా ఉండదు. సో ఎక్కువగా ఈ కుంపటి ఎవరికి ఉపయోగపడిందిరా బాబు అంటే గనక బిగ్ బాస్ షో ఎవరైతే రివ్యూస్ చెప్తున్నారో వాళ్ళకైతే ఈ షో బాగా ఉపయోగపడింది. ఎందుకంటే కనుక ఈ కుంపటి లేకపోతే వాళ్ళు మైనస్లు ప్లస్లు చెప్పడానికి కంటెంట్ అయితే రాదు కాబట్టి. సో కాబట్టి ఈ రోజు ఈ కుంపటికి ప్రధాన మెయిన్ రోల్ పోషించింది ఎవర్రా బాబు అంటే కనుక సంజన గల్రాని. దాని తర్వాత ప్రధాన పాత్ర పోషించింది తనూజ్ గారు. దాని తర్వాత గుంపులో గోవిందు అన్నట్టుగా అందులో ఇంకో ప్రధాన పాత్ర పోషించింది అయితే డెమాన్ పవన్. సో ఎక్కడో ఏదో ఏదేదో అంటే రెండు దెబ్బలు ఆడుకుని లేగదూడ కాళ్ళు ఎరగొట్టినట్టుగా పాపం వీళ్ళిద్దరూ కొట్టుకుని మధ్యలో ఏంటంటే డెమాన్ పవన్కి అయితే గట్టిగానే పగిలింది ఈ రోజు. సో ఎవరి వల్ల ఎవరో బలైపోయారు అన్నట్టుగా డెమాన్ పవన్ అయితే ఈ రోజు బలైపోయాడు అనమాట. సో ఈ రోజు కంటెంట్ ఇచ్చింది అయితే మాత్రం సంజన గల్రాని. అది పోపు కోసం ఏపేసింది అనమాట బిగ్ బాస్ హౌస్ అంతా కూడా. సో ఈ సంజన గల్రాని అసలు ఏం జరిగింది ఏంటి అని చూసుకుంటే కనుక ఎపిసోడ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత దివ్య గారు యాక్షన్ స్టార్ట్ చేశారనమాట. యాక్షన్ కెమెరా అన్నట్టుగా వెంటనే దివ్య గారు ఆ కుకింగ్ సెక్షన్లో డెమాన్ పవన్ ఉంటే డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి, ఆ పవనో పవనో పవను, నాకు లాస్ట్ వీక్ నా బట్టలు దాచేసింది కదా ఎవరు సంజన గల్రాని, కాబట్టి నన్ను అంటే నేను ఇమాన్యుయల్ కెప్టెన్ కాబట్టి ఇమాన్యుయల్ని అడిగాను పనిష్మెంట్ ఇస్తాను, మరి ఇప్పుడు నువ్వు కెప్టెన్ కదా నువ్వు పనిష్మెంట్ ఇస్తావా అని అడిగారు అనమాట. సో అడిగింది దివ్య గారు, పక్కన ఉన్నది డిమాను. సో కాబట్టి పనిష్మెంట్ నేను ఇచ్చేస్తానని చెప్పేసి వెంటనే మనోడు రియాక్ట్ అవుతాడు. సో ఇక్కడ రియాక్ట్ అయ్యి ఏమంటాడంటే కనుక జైల్లో వేసేయమంటారా జైల్లో వేసేయమంటారా అని చెప్పేసి అంటాడు అనమాట. జైల్లో వేసేయడం ఏంటి అని చెప్పి హృదయమాను మన మాస్క్ మ్యాన్ వచ్చి అబ్బబ్బే తప్పు, నాకు ఎంత గిట్టకపోయినా ఎవరు సంజన గల్రాని నాకు ఎంత నచ్చకపోయినా ఈ హృదయమాన్ మాత్రం హృదయం ఉన్నది కాబట్టి ఆవిడని జైల్లో వేయొద్దని చెప్పేసి హృదయమాన్ అంటాడు. అలాగే మన రీతు గారు, చివరికి భరణి గారు, తనుజ్ గారు, సుమన్ శెట్టి, ఫ్లోరా అందరూ కూడా మూకుమ్మడిగా ఒకటే మాట, ఆవిడని జైల్లో వేయొద్దు, వేరే పనిష్మెంట్ ఏమన్నా ఇవ్వండి అని చెప్పేసి అంటారు. సో ఈ చర్చ జరుగుతూ ఉంటుంది. ఈ చర్చ జరిగినప్పుడు సంజనా గల్రాని గారికి ఈ మాట చెవిని పడి ఎదుర్కొంటానే ఉంటాడు కదా. సో అక్కడ ఏం జరుగుతుందంటే కనుక ఆవిడ అడుగుతుంది, ఏమని అడుగుతుందంటే ఈ మాత్రం దానికి అంటే జరిగిపోయిన విషయం, 2 సంవత్సరాల క్రితం కురిసిన వర్షానికి ఇప్పుడు క్లీన్ చేయమంటే ఎలాగా, ఎప్పుడో జరిగిపోయిన లాస్ట్ వీక్లో జరిగిపోయిన దానికి ఇప్పుడు తీయడం ఎందుకు, అంటే ఎప్పుడో తవ్విన గొయ్యికి ఇప్పుడు పోడ్చడం దేనికి అన్నట్టుగా ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. సో దానికి మనోడు ఏంటంటే నేను కెప్టెన్ కాబట్టి నేను ఏదన్నా చేయగలను, మిమ్మల్ని పనిష్ చేయగలను అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ బిల్డప్ కొంచెం ఎక్కువైంది డిమాన్ పవన్కి. సో ఇక్కడ వెంటనే ఆవిడ వెంటనే రియాక్ట్ అయ్యి ఎలా అన్నది, దమ్ముంటే నన్ను జైల్లో పెట్టు, నువ్వు దమ్ముంటే జైల్లో పెట్టు, బిగ్ బాస్ కన్నా నువ్వు పెద్ద బిగ్ బాస్ అన్నట్టుగా డెమాన్ పవర్ని కార్నర్ చేసింది సంజన గారు.
సో సంజన గారు డిమాన్ పవన్ అయితే ఇక్కడ రెచ్చగొట్టడం జరిగింది. సో మనోడు రెచ్చగొడితే రెచ్చిపోతానంటే కొంచెం రెచ్చిపోయాడు, తర్వాత కామ్ డౌన్ అయ్యాడు. సో ఇది జరిగిందనమాట. సో నా దమ్ముంటే జైల్లో వేయి అన్నట్టుగా కొన్ని మాటలు అయితే వదలడం జరిగింది. సో దీని తర్వాత దివ్య గారి గురించి ఏం మాట్లాడిందంటే సంజన గారు, కావాలని ఆ అమ్మాయి గొడవ పెడుతుంది, నన్ను కావాలని కార్నర్ చేస్తుంది, హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు నామినేషన్స్ ఉన్నాయి కాబట్టి నామినేషన్ పాయింట్ కింద ఒక హింట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అమ్మాయి. సో నేను నామినేషన్ పాయింట్లో ఈ బట్టలు దాచానన్న పాయింట్ని తీసుకుని వచ్చి నన్ను హైలైట్ చేసి నన్ను నామినేట్ చేయడానికి ఈ పాయింట్ తీసింది అన్నట్టుగా సంజన గల్రాని గారు దివ్య గారి మీద పడుతుందన్నమాట. సో దీనికి సపోర్ట్గా ఫ్లోరా సైని గారు మన సంజన గల్రాని గారికి అయితే సపోర్ట్ చేయడం గొడవ కొంపలో కుంపటిలో పోపు గొడవ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఈ పోపు గొడవ ఎలా ఉంటుందంటే కనుక ఇక్కడ దివ్య అలాగే డిమాన్ పవన్ ఉంటారు. సో ముందు రోజు కూడా వీళ్ళిద్దరి వల్ల ఆ గొడవ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ కూడా గొడవ స్టార్ట్ అవుతుంది. ఆవిడ వచ్చింది, నాకు కొంచెం పోపు కావాలని అడిగింది. సో ఆవిడ ఎందుకు అడిగిందంటే కనుక ఇమాన్యుయల్ ఒక దోశ మొక్క, వీళ్ళు వేసిన దోశని ఒక మొక్క వాళ్ళ అమ్మకు పెడతాడు. వాళ్ళ అమ్మ తిని దీంట్లో స్పైసెస్ తక్కువ ఉంది, నాకు కొంచెం కారం కావాలి, కొంచెం కారం ఉండాలంటే కనుక నాకు కొంచెం పోపు కావాలి, ఆ పోపు ఉంటే కొంచెం నాకు టేస్ట్గా ఉంటుందని చెప్పేసి డిమాన్ పవన్ని అడగడం జరుగుతుంది. డిమాను డిమాను నాకు కొంచెం పోపు కావాలి, ఆ పోపు వేసుకుంటేనే కానీ నాకు ఆ నాలుక ఆ రుచి అన్న తగలదు. సో అలా నవ్వులుతున్నప్పుడు కరకరలు ఆడుతూ ఉంటుందని పక్క నుంచి ఇమాన్యుయల్ చెప్తుంటాడు. ఆ పోపు ఆవిడకి నోటికి కరకరలాడుతూ తగలాలి. సో రిక్వెస్ట్ చేసింది. అక్కడ డిమాన్ ఏం చేయాలి అంటే నా వరకు అన్నమాట. సో పోనీలే కొంచెం పోపు వేపేయమ్మా దివ్య అని చెప్పేసి డిమాన్ దివ్యకి చెప్పుంటే ఆ పోపు అక్కడ వేపేస్తే ఇంత కంటెంట్ రాదు కాబట్టి మనకు మంచిదే. కానీ వాళ్ళ కొంచెం ఫుడ్ బాగా తినాలనుకుంటే కనుక ఆ పోపు అక్కడ దివ్య గారు వేపేసి ఉంటే సరిపోతుంది. సో కెప్టెన్గా తనకు ఒక రైట్ ఉంది కాబట్టి సో డిమాన్ ఏం చేస్తాడంటే అబ్బబ్బబ్బా లేదు లేదు నువ్వు వెళ్ళి తనూజ్ గారిని వెళ్ళి అడుగు, తనూజ్ గారు కుకింగ్ మానిటర్ కదా, సో తను ఒప్పుకుంటే నాకు ఓకే అంటాడు అనమాట. ఇక్కడ ఇది చిన్నప్పుడు మనం చిన్నపిల్లల్ని చీమ కుట్టిందా ఏదో కథ ఉంటుంది, చీమ చీమ ఎందుకు కుట్టావంటే నా పుట్టలో వేలెడితే కుట్టినా, నా పుట్టలో ఎందుకు వేలెట్టావంటే ఆవు గడ్డి మేయలేదు, గడ్డి చేప ఎండలేదు, ఏదో పెద్ద కథ ఉంటుంది కదా. సో ఈ కథలాగా జరిగిందనమాట ఇక్కడ. సో డిమాన్ ఏం చేశాడంటే పోపు వేపకుండా పోపు పెట్టాడు ఇక్కడ డిమాన్. సో ఈ గొడవకి ఆరాధ్యుడు, పూజ్యుడు, ఇంకేమన్నా పేర్లు ఉంటే కనుక స్టార్టింగ్ అయితే ఈ పోపు గొడవకి ఆర్జుడు పూజ్యుడు ఎవరన్నా ఉన్నారంటే డిమాన్ పవన్. సో ఇది నా అభిప్రాయం, మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు. సో ఇక్కడ గొడవ స్టార్టింగ్ రేజ్ చేసింది అయితే డెమాన్ పవన్. సో డెమాన్ పవన్ ఏ పేస్ ఉంటే కనుక ఈ బిగ్ బాస్ హౌస్లో ఆ గొడవ అయితే జరగదు. సో ఆ గొడవ జరగకపోతే రివ్యూవర్స్ చెప్పుకోవడానికి కంటెంట్ అయితే ఉండదు. సో ఇది కూడా మనం ఒప్పుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే డెమాన్ ఏమంటాడంటే తనూజ్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో, ఈ పర్మిషన్ లెటర్ ఉంటేనే నేను పోపు ఏపుతాను అని ఒక మాట అనడం జరిగింది. పోనీ ఆవిడ ఏం చేసింది, పర్మిషన్ కోసం తనూజ్ గారి దగ్గరికి వెళ్ళి తనూజ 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 నేను పోపు పెట్టుకోవాలి, సో నాకు పోపు కావాలి అంటే తనూజ ఏమంటది, సరే నేను వచ్చి ఏపుతానులే అంటది. నువ్వు ఏపొద్దు, నువ్వు పర్మిషన్ ఇస్తే వాళ్ళే ఏపుతారు అని చెప్తుంది అనమాట. సో అప్పుడు తనూజ ఏమంటదంటే కొంచెం పోపే కదా పెట్టుకో అంటది అనమాట. ఇక్కడ నుంచి తనూజ దగ్గరికి వెళ్తారు. తనూజని అడిగి పర్మిషన్ అడిగేసి సంజన పాపం చిన్నపిల్ల కదా అక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి డిమాను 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 తనూజ్ ఒప్పుకుంది, ఆ పోపు పెట్టుకోమని చెప్పింది. నువ్వు పోపు తనూజ్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి కొంచెం పోపు పెట్టేస్తావా అని ఒక ప్యాన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టింది. సో పెడితే డిమాన్ ఏం చేశాడంటే ప్లేట్ మార్చేసాడు. ప్లేట్ మార్చేసాడంటే కనుక ముందేమన్నాడు, డిమాను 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 నాకు కొంచెం పోపు కావాలంటే వెళ్ళి తనూజని అడుగు అన్నాడు. తనూజని అడిగి వచ్చిన తర్వాత డిమాను డిమాను తనూజ్ ఒప్పుకుందని సంజన గారు అంటే, ఇప్పుడు అలా కాదు, మీరు అందరూ ఫ్రెష్ అప్ అయిపోయారు, మేము డ్రెస్సులు అంటే స్నానం చేసి రావాలి కదా, సో పోపు ఇప్పుడు కావాలా, మధ్యాహ్నం కావాలా, నైట్కి కావాలా అని మూడు ఆప్షన్లు ఇచ్చాడు. ఆవిడ ఏమన్నదంటే నాకు పోపు ఇప్పుడే కావాలి, నేను ఇప్పుడు పోపు ఇస్తే ఇప్పుడు టిఫిన్లో తింటాను, మధ్యాహ్నం భోజనంలో తింటాను, నైట్ డిన్నర్లో తింటాను, సో కాబట్టి నాకు ఇప్పుడే పోపు కావాలి అన్నాడు. సో ఫస్ట్ ఏం చెప్పాడు, డెమాన్ ఒప్పుకోవాలి, తనూజని అడగమన్నాడు. పాపం ఆవిడ వెళ్ళి ఆ చిన్నపిల్లలాగా ఆ స్కూల్లో టీచర్ గారిని పర్మిషన్ అడిగినట్టు, ప్రిన్సిపాల్ గారిని పర్మిషన్ అడిగినట్టు ఇక్కడ అడిగి అక్కడికి వెళ్ళి టీచర్ గారి పర్మిషన్ తీసుకుని వచ్చింది. మళ్ళీ ప్రిన్సిపాల్ని అడిగితే అలా కాదు, ఇప్పుడు చేయాలా, మధ్యాహ్నం చేయాలా, రాత్రికి చేయాలని చెప్పేసి మళ్ళీ అడగడం జరిగిందనమాట. సో దీంతో కాలింది సంజన గారికి. ఎందుకు కాలిందంటే కనుక నేను ఇప్పుడు తింటానరా మొర్రో అంటుంటే నువ్వు ఎప్పుడో మధ్యాహ్నం రాత్రి అంటావేటి, నాకు ఇప్పుడే కావాలి అని అడిగింది అనమాట. దానికి డిమాన్ పవను మేము ఫ్రెష్ అప్ అయి రావాలి, మీరు ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయి ఉన్నారు, సో మేము బట్టలు అంటే స్నానం చేయాలి, ముఖం కడుక్కోవాలి, బట్టలు వేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో నాకు ఇప్పుడు కుదరదు అన్నాడు. మరి కుదరదు అన్నప్పుడు ముందు ఎందుకు తనూజ్ గారిని అడిగి రమ్మని చెప్పాడు? ఇక్కడ డెమాన్ పవన్ది తప్పు ఉందన్నమాట. సరేనా, ఓకే, నాకు అనిపించింది చెప్తున్నాను. ఇక్కడ అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే కనుక ఓ పని చేయి డిమాను, నేను శ్రీజ చేత ఏపించుకుంటాను అన్నాడు. అప్పుడు పక్కనున్న దివ్య గారు అలా ఎలా కుదురుతుంది, కుకింగ్ సెక్షన్లో నేనున్నాను కదా, ఏపితే నేనే ఏపాలి, ఇంకొకరు ఎలాగ ఏపుతారు అని చెప్పేసి దివ్య ఒక పాయింట్ అయితే రేజ్ చేయడం జరిగింది. దీనికి డిమాండ్ కూడా అవును కదా, ఏపితే మేమే ఏపాలి, ఇంకొకరు ఏపడానికి కుదరదు అన్నట్టుగా డిమాండ్ చెప్పడం జరుగుతుంది. సో అంటే శ్రీజ సో వేయించుకోవడానికి వీళ్ళు ఒప్పుకోరు. సో అదే విషయాన్ని మళ్ళీ పట్టుకుని వెళ్ళి ఎవరితో చెప్తుందంటే కనుక సంజన గారు వెళ్ళి అక్కడ పోపు పెట్టమంటే వాళ్ళు పెట్టనంటున్నారు. సో కాబట్టి మధ్యాహ్నం రాత్రికో పెడతానంటారంటే కనుక సంజన గారు నేను పోపు పెట్టిస్తాను, నేనే పోపు వేపుతానని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఎవరి దగ్గరికి? మన డిమాండ్ దగ్గరికి, దివ్య దగ్గరికి. పోపు పెట్టడానికి వెళ్ళిన ఆ మనిషి ఊగిపోతా ఉంటుంది. సో మామూలుగా మీకు తెలియంది ఏముంది, తనుజ్ గారు అంటే ఓకే బెస్ట్, నేను ఆవిడ కాదంటలేదు కానీ సో చిన్న చిన్న దానికి కూడా ఆవిడ ఊగిపోతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ దివ్య గారు అలాగే డిమాను గట్టిగానే ఎక్కిస్తారు మన తనూజ్ గారికి. ఏమని ఎక్కిస్తారంటే కనుక దమ్ము సిరీస్తో ఏపించుకుంటానంటుంది, మా పర్మిషన్ అడగకుండానే ప్యానం పెట్టింది. సో కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కిస్తారు. సో ఇంకా ఆవిడ ఏం చేస్తుందంటే ఊగిపోతూ ఉంటుంది. ఊగిపోయి వచ్చేసి సంజన గారి మీద పడుతుంది అనమాట. ఏం పడుతుందంటే మీరు అలాగే అలాగా ప్యానం పెట్టుకుంటారు, అలాగ అలాగ పోపు శ్రీజతో వేయించుకుంటానంటారు. సో మాకు రేషన్ తక్కువగా ఉంది కదా, సో తక్కువగా ఉన్నప్పుడు మీరు అందులో పోపులన్నీ వేపేసుకుంటే మాకు సరిపోదు కదా అని చెప్పేసి ఆవిడ ముందు ఒప్పుకున్నది తనూజ్ గారు. ఇక్కడ తప్పు అయితే తనూజ్ గారు కూడా ఉంది. ముందు ఒప్పుకోవడం ఆవిడ తప్పు, తర్వాత వాదించడం కూడా ఆవిడ తప్పు. సో దీన్ని ఎక్కువగా తనూజ్ గారిది ఎక్కువ తప్ప సంజన గారిది ఎక్కువ తప్ప అంటే కనుక ఒక 40% తనూజ్ గారిది ఉంటే ఒక 60% సంజన గారిది ఉంది. ఎందుకంటే కనుక ఈ గొడవకి ఆద్యుడు పూజ్యుడు డిమాండ్ పవన్ అయితే కనుక వాళ్ళు చెప్పిన మాటలకి కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయింది అయితే సంజన గారు. సో ఎక్కువ రియాక్ట్ అయింది తనూజ్ గారు, తనూజ్ గారి కన్నా ఎక్కువ రియాక్ట్ అయింది అయితే సంజన గారు. సో ఇక్కడ సంజన గారి అయితే మిస్టేక్ ఉంది. సో సంజన గారు మిస్టేక్ ఎక్కడ చేశారన్నది కూడా నేను చెప్తాను. సో దీని తర్వాత ఈ పోపు గురించి గొడవ అయితే పెద్ద స్టార్ట్ అవుతుంది. ఈ గొడవ స్టార్ట్ అయిపోయిన తర్వాత అది బాగా పెద్దది అయిపోతుంది అనమాట. సో ఇది బాగా పెద్దది అయిపోయిన తర్వాత ఒక పక్కన ఇమాన్యుయల్ బతిమాలుతూ ఉంటాడు, ఒక పక్కన భరణి గారు బతిమాలుతారు. భరణి గారు అయితే ఏ అని చెప్పేసి చాలా గట్టిగా అయితే మాత్రం తనూజ్ని అలాగే సంజన గారిని గట్టిగా బెదిరించడం జరిగింది. ఎందుకంటే తనూజ్ గారికి నాన్న వరుస అవుతారు, మన సంజన గారికి బ్రదర్ వరుస కాబట్టి సో ఆయన ఒక లీడ్ తీసుకుని గట్టిగా గసరడం జరిగింది. ఏంట్రా బాబు ఇంత పెద్ద కేకలు వినిపిస్తున్నాయని చెప్పేసి రాము రాథోడ్ పరిగెత్తుకొని రావడం జరుగుతుంది. సో ఇది జరిగిన తర్వాత ఈ గొడవ ఆగదు. తనూజ్ గారికి సంజన గారికి మధ్య గొడవ జరుగుతూనే ఉంటుంది. సో మధ్యలో వచ్చి డిమాండ్ బతిమాలడం జరుగుతుంది. సో ఇక్కడ ఆవిడ ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే వదలడం జరిగింది. ఏంటంటే కనుక డిమాండ్ నువ్వు కెప్టెన్, నన్ను జైల్లో వేయడానికి నీకు రైట్ ఉంది, ఒక పోపు సామాను పెట్టించడానికి నీకు రైట్ లేదా? అంటే ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడానికి నువ్వు రెడీ అయిపోయావు, అలాంటి ఒక పోపు సామాను పెట్టించలేవు. నేను కూడా అదే అంటాను. సో కెప్టెన్గా ఆ టైంకి అక్కడ అలా పోపు వేసేసి ఉంటే కనుక ఈ గొడవ జరగకపోదు. ఇక్కడ 100% డిమాండ్ అయితే తప్పు ఉంది. ఎందుకంటే కనుక ఆ గొడవ జరగడానికి ఆద్యుడు పూజ్యుడు అయితే మాత్రం డిమాండ్ పవన్. సో అక్కడ ఆ పోపు ఏపేసి ఉంటే ఇంత పోపు అయితే వచ్చి ఉండకపోను. సో కాబట్టి అక్కడ డిమాండ్ పవన్ అడగడం ఒకటి కరెక్ట్. కానీ ఈక తర్వాత మాట్లాడింది సంజన గారు తప్పు. ఏమంటుందంటే కనుక దివ్య అలాగే ఇక్కడ ఫ్లోరా సైని గారు ఒక టాపిక్ అయితే తీస్తారు. సో కెప్టెన్కి వచ్చిన ఫుడ్ ఏదైతే ఉందో చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ డ్రింకులు కానీ దాన్ని షేర్ చేసుకోవడానికి ఇద్దరికైతే అవకాశం ఇచ్చాడు. ఒకటి దివ్య గారికి, అలాగే తనూజ్ గారికి. ఆ పాయింట్ ఫ్లోరా సైని గారు బయటికి తీస్తారు. సో నువ్వు కొంతమందికి ఫేవర్ చేస్తున్నావు అన్నట్టుగా. సో అదే పాయింట్ తీస్తుంది సంజన గారు. సో నీకు అమ్మాయిలు అయితే నచ్చుతారు, మమ్మీలు అయితే నచ్చరా సో అని ఒక బిగ్ స్టేట్మెంట్ అయితే డీమాన్ పవన్ మీద వేసింది అనమాట. సో డీమాన్ పవన్ ప్రవర్తన అంటే ఒక రీతు గారి దగ్గర ఆ విధమైన ప్రవర్తన చేసుకుంటూ పోతున్నాడు, కానీ మిగతా అందరి దగ్గర కూడా ఆ పులిహార వ్యవహారం అయితే ఏమీ లేదు. సో ఇక్కడ ఈవిడ ఇచ్చిన స్టేట్మెంట్ అయితే అంటే చూసి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తారు కాబట్టి వాళ్ళకు అలాగ అనిపించింది, అటు ఫ్లోరా గారికి కానీ ఇటు సంజన గారికి కానీ. ఇక్కడ సంజన ఆ మాట అయితే అనకూడదు, డీమాన్ పవన్ డంగ్ అయిపోయాడు అక్కడ డీమాన్ పవన్ ఆ మాటతో. సో నీకు అమ్మాయిలా కనిపిస్తారు కంటికి, మమ్మీలు కనిపించరు, నాకు వయసు ఎక్కువ ఉంటే అది నా తప్పు అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ అయితే ఆవిడ ఇవ్వడం జరిగింది. ఇది 100% సంజన గారి తప్పు. సో ఆవిడే ఒక మాట అంటుంది, నేషనల్ టెలివిజన్, మా టీవీ వీళ్ళందరూ చూస్తున్నారు, సో కాబట్టి దీంట్లో ఒక షుగర్ కోసము ఒక పోపు కోసం ఇంత గొడవ పెడతారని ఆవిడే ఒక మాట అన్నప్పుడు, సో ఇంతమంది చూస్తున్నారు అన్నప్పుడు ఇటువంటి మాటలు అనకూడదు అని సంజన గారు తెలిసి ఉండాలి. సో అందుకే ఇమాన్యుల్ అమ్మ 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 ఆ మాటలు అనకమ్మ అన్నట్టుగానే తను చెప్పడం జరుగుతుంది. వెంటనే రాము రాథోడు ఇప్పుడు డీమాన్ పవన్ అనడం జరిగింది, రేపొద్దున మనల్ని కూడా ఆవిడ ఇదే విధంగా అనొచ్చు, సో ఈవిడ చేసిన చాలా తప్పు అన్నట్టుగా రాము రాథోడు చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అక్కడ ఉన్న తనూజ్ గారు కానీ మిగతా అందరూ కూడా ఖండిస్తారనమాట, ఎందుకంటే అటువంటి మాటలు జారకుండా ఉంటే బెటర్ అన్నట్టుగా. సో ఇక్కడైతే సంజన గారిది 100% తప్పు, ఎందుకంటే డీమాన్ పవన్ బతిమాలడానికి వచ్చాడు కాబట్టి ఆ మాటలు అయితే ఆవిడ అనకూడదు. సో ఆవిడ లోపల ఇన్నర్ ఫీలింగ్ అలా ఉండిపోయింది కాబట్టి సో అదే విషయాన్ని ఇమాన్యుల్ దగ్గర కూడా ఆవిడ చెప్తాడు. సో తన అమ్మాయిలకి హెల్ప్ చేస్తున్నాడు, సో మనకి అదే నేను మమ్మీని కాబట్టి నాకు హెల్ప్ చేయట్లేదు అన్నట్టుగా ఇమాన్యుల్ గారు అంటే లేదమ్మా అన్నట్టుగా తను చెప్తా ఉంటాడు. కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు, కెప్టెన్ అయిన తర్వాత కొంచెం బిల్డప్ ఎక్కువ ఇస్తున్నాడు అన్న మాట అయితే ఇమాన్యుల్ అనడం జరుగుతుంది. కానీ సో సంజన గారికి అయితే సపోర్ట్ చేయడు అక్కడ ఇమాన్యుల్ కూడా. సో ఈ మాట అనడం సంజన గారు తప్పు అనమాట. దీని తర్వాత వచ్చి డీమాన్ పవన్ అలాగే ఇమాన్యుల్ అందరూ ఫుడ్ అంటే టిఫిన్ తినమని చెప్పేసి బతిమాలుతుంటారు. బతిమాలుతుంటే మీరైనా భిక్ష వేస్తున్నారా అంటే భిక్షం వేస్తున్నారా అని చెప్పేసి ఒక మాట అయితే మళ్ళీ వదిలేశారు. సో షుగర్ అడిగినా కూడా షుగర్ కలుపుకొని తింటుంటూ ఉంటారు ఇటు ఫ్లోరా గారు కానీ సంజన గారు కానీ. సో మీరు ఏమైనా భిక్షం వేస్తున్నారా, సో ఇది మీ ఇంట్లోదా, ఇది బిగ్ బాస్ హౌస్లోది కదా సో అన్నట్టుగా కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఆవిడ వదలడం జరిగింది. అవి కూడా తప్పే. సో తనూజ్ గారు ఓవర్ రియాక్ట్ అవుతున్నారు అని అంటే కనుక తనూజ్ గారు ఎంత ఓవర్ రియాక్ట్ అయినా ఆవిడ ఫస్ట్ నుంచి కూడా తనే చెప్పింది, ఒక స్కూల్ టీచర్ ఊగిపోతున్నట్టు ఊగిపోతూ ఉంటుందని చెప్పేసి నాగార్జున గారు పక్కన ఉండగానే సంజన గారు తనూజ్ గారి గురించి చెప్పడం జరిగింది. సో ఆవిడ ఏదైనా కోపం వస్తే కనుక ఆవిడ ఫస్ట్ నుంచి ఇటు ఇమాన్యుల్ మీద కోపపడినా భరణి గారి మీద కోపపడినా ఆవిడ ఫస్ట్ నుంచి ఆవిడ అలాగే ఉంది, ఆవిడ ఏం చేంజ్ అయితే అవ్వలే. సో ఎవరి కోసం? సంజన గారి కోసం ఆవిడ మొత్తం కాఫీని త్యాగం చేసింది అనమాట. సో తనూజ్ గారి గురించి సంజన గారికి తెలుసు, ఏమన్నా ప్రాబ్లం వస్తే తను ఊగిపోతుందని చెప్పి ఆల్రెడీ సంజన గారికి తెలుసు. సో తెలిసిన తర్వాత కూడా సంజన గారి మీద అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం సంజన గారికి లేదు. సో తనూజ్ మైండ్ సెట్, తనూజ్ ప్రవర్తన ఎలా ఉంటుందని ఆల్రెడీ ఒక స్కూల్ టీచర్ బెత్తం పట్టుకున్నట్టు ఊగిపోతుందని చెప్పేసి సంజన గారు చెప్పడం జరిగింది. జరిగినప్పుడు మళ్ళీ మీరు తనూజని తప్పు అని అనడం సంజన గారు తప్పు అనమాట. సో తన గురించి తెలుసు కాబట్టి. సో ఇక్కడ తన కోసం కాఫీ త్యాగం చేసిన తనూజ, సో కాబట్టి ఇంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం సంజన గారికి లేదు. ఎందుకంటే హౌస్లోకి ఆవిడ మళ్ళీ రీఎంట్రీ అయ్యేటప్పుడు మీ నలుగురిని నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టనని చెప్పింది కూడా సంజన గారే. సో కానీ ఒక పోపు కోసం అంటే అనుకోకుండా అంత అయిపోయింది. సో కానీ అక్కడ ఎక్కడో దిక్కున కూల్ అవ్వాల్సిన అవసరం సంజన గారికి ఉంది, కానీ దాన్ని ఇంకా ఎక్కువ చేసుకుంటూ వచ్చిందనమాట. సో మీరు ఏమైనా భిక్షమేస్తున్నారా, నేను ఎలా కనిపిస్తున్నాను, సో ఆ ఫుడ్ కోసం మరి అంత ఇదిగా నన్ను మాట్లాడతారన్నట్టుగా కొంచెం ఎక్కువగానే ఆవిడ చేసిందనమాట. సో దీని తర్వాత సంజన గారు ఏదైతే ఉన్నారో ఈవిడ ఫుడ్ నేను తినను, సో ఇక్కడ నేను తిన్నని చెప్పేసి భీష్మించుకుని కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత కళ్యాణ్ వచ్చి బతిమాలుతాడు. సో మీరు ఓనర్స్ ఫుడ్ ఎలాగ తింటలేదు కాబట్టి టెనెట్స్ ఫుడ్ తినండి అని చెప్పేసి అడుగుతారు. సో అక్కడ తిన్నని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. సో ఆవిడ నిజంగా వచ్చిన ఎమోషనల్లో ఏడుస్తుంది అనమాట. సో ఫుడ్ కోసం ఇంత గొడవ ఏట్రా బాబు, ఈ పోపు కోసం ఇంత గొడవ ఏటని చెప్పేసి. సో ఆ తర్వాత వీళ్ళందరూ బతిమాలుతారు. చివరికి హృదయమాన్ మన మాస్క్ మ్యాన్ వచ్చి, ఈ హృదయమాన్ ఉన్నాడు, సో మీరు ఫుడ్ తినండి, మీకు నాకు ఎన్ని గొడవలు ఉన్నా అది హరిత హరీష్తోనే గొడవ, ఈ హృదయమాన్తో కాదు. సో కొంచెం కొంచెం మంచి మంచి డైలాగులు అయితే మన హృదయం అని చెప్తాడు. చెప్పి మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే నాతో మాట్లాడండి అన్నట్టుగా తను ఓదార్పు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత అందరూ బతిమాలుతారు. మన హృదయమాన్ వచ్చి ఫుడ్ తినిపించడానికి ట్రై చేస్తుంది, ఇంకా వద్దని చెప్తుంది. చివరికైతే ఇమాన్యుయల్ బతిమాలితే కనుక టెనెట్స్ దగ్గర అయితే ఆవిడ ఫుడ్ తినడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ ఫుడ్ తినిన తర్వాత ఈ డిస్కషన్ మళ్ళీ డిమాండ్ పవన్ ఏమంటాడు, ఒక కెప్టెన్గా తన బాధ్యత కాబట్టి తను ఏం చెప్తాడంటే మళ్ళీ కూర్చుని, మీరు ఓనర్స్ అయి ఉండి టెనెట్స్ దగ్గర తింటే కనుక నాకు ఇబ్బంది అవుతుంది, నెక్స్ట్ ఎవరన్నా ఈ ప్రాబ్లం వస్తే వాళ్ళు కూడా టెనెట్స్ దగ్గరికి వెళ్ళి తింటారు అని అంటే కనుక దానికి మాత్రం ఆవిడ ఒప్పుకోదనమాట. ఏమని ఒప్పుకోదంటే కనుక నేను ఓనర్స్ దగ్గర అయితే నేను ఫుడ్ తిన్ను, టెనెట్స్ దగ్గర అయితేనే నేను ఫుడ్ తింటాను అన్నట్టుగా తను చెప్పడం జరుగుతుంది. సో మీరు అలా కాదు, మీరు ఓనర్స్ దగ్గరే ఫుడ్ తినాలంటే కనుక ఏం చేయాలని చెప్పి డిమాండ్ పవన్ ఒక మాట అడగడం జరుగుతుంది. సో దానికి ఏమిటంటే కనుక కుకింగ్ మానిటర్ కింద భరణి గారిని పెట్టాలని చెప్పేసి ఆవిడ అడగడం జరుగుతుంది. సో భరణి గారు అంటారంటే, ఈ ఎదవ తలపోట్లు, ఈ కొంపలో కుంపటి గోల నాకు వద్దురా బాబు, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఈ కుంపటి నాకు వద్దని చెప్పేసి భరణి గారు వద్దని చెప్తారు. తర్వాత అదే విషయాన్ని మన మాస్క్ మ్యాన్ అడిగితే కనుక మాస్క్ మ్యాన్ సపోర్ట్గానే ఉంటుంది. ఇక్కడ రీతు ఒక పాయింట్ అయితే తీస్తుంది. సో ఇంతకుముందు మాస్క్ మ్యాన్ ఏదైతే వండితే 4 రోజుల వరకు ఆ జబ్బల జాకెట్ వేసుకుని వండాడు, సరిగ్గా వండట్లేదు అని మీరే అన్నారు. ఇప్పుడు మళ్ళీ మాస్క్ మ్యాన్ ఎలా పెడతారు అంటే ఎగ్ బుర్జీ చేయమంటారు, అంటే ఎగ్ ఉక్కిరి ఏదో ఉంది కదా అది చేయమని రిక్వెస్ట్ చేస్తుంది ఫ్లోరా సైని అలాగే తనూజ్ గారు. సో మాస్క్ మ్యాన్ చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోరనమాట. సో ముందు మీరే అతను వండింది బాగాలేదని చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ అతని పేరు ఎందుకు తీస్తున్నారు? అలాగే కుకింగ్ మానిటర్ దగ్గర కూడా ఆయన పేరు తీస్తే కనుక మీరు వద్దన్నారు కదా, ఇప్పుడు ఎలా మాట మారుస్తున్నారు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో ఫైనల్గా ఏం డెసిషన్కి వచ్చారంటే కనుక కుకింగ్ మానిటర్ కింద మీరే ఉండండి అని మన సంజన గారికి ఆఫర్ ఇస్తారు అందరూ కలిసి. సో ఇక్కడ తనూజ్ ముఖం అయితే మాడిపోతుంది. సో తనూజ్ పర్మిషన్ తీసుకోకుండానే రీతు, భరణి గారు మొత్తం అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చేసి, ఎందుకు వచ్చిందిరా బాబు, ఎవడన్నా పని చేస్తే వాళ్ళ మీద అరుస్తుంది ఈవిడి, ఒక పేరు అయితే పెడుతుంది. సో ఈవిడే కుకింగ్ మానిటర్ అయితే ఎవరిని అడగడం అదే ఈ ప్రాబ్లం రాదు కదా అన్నట్టుగా కుకింగ్ మానిటర్ కింద మన ఎవరిని పెడతారంటే సంజన గారిని పెడతారు. ఇక్కడ మన తనూజ్ గారి ముఖం అయితే మాడిపోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇంకొక మాట కూడా సంజన గారు అంటుంది, అంటే ఈ రోజే రేషన్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఆ ప్యాకెట్స్ ఏమన్నా నువ్వు పెట్టుకో పెట్టుకో అని చెప్పి ఇలా ఇసురుతా ఉంటా. యాక్చువల్గా ఏంటంటే ఆ గొడవ జరుగుతున్న హీట్ ఆఫ్ the మూమెంట్లో ఇలా అన్నదన్నమాట ఆవిడ. సో నువ్వు ముఖం మీద ఇసిరి కొట్టినట్టు చేసావు అన్నట్టుగా ఆవిడైతే సంజన గారు తనూజ్ గారి మీద ఆరోపణలు అయితే చేస్తుంది. సో మనకు చూడడానికి ఒక 20% అలా అనిపించినా కూడా అది కోపంలో జరిగింది కాబట్టి ఆవిడ ఇసిరినట్టు అయితే కాదనమాట. సో కాబట్టి ఇదైతే ఆ ప్రాబ్లం అయితే కాదు. కాబట్టి ఇక్కడ సంజన గారు తప్పు. గారు కుకింగ్ మానిటర్ అయిన తర్వాత ముఖం వెలిగిపోతూ ఉంటుంది, ఆ బ్రైట్నెస్ అయితే వచ్చేస్తుంది. సో తర్వాత అక్కడ అయితే మాత్రం తనూజ్ గారిలో ఉన్న బ్రైట్నెస్ అయితే పోతుంది, అక్కడ ఆవిడ ఏడవడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో మీకు ఆల్రెడీ తనూజ్ గారు కులా ఇప్పారంటే ఆగదు, సో ఆవిడ కంటిన్యూషన్ చేస్తానే ఉంది. సో ఇది జరిగిందనమాట. దీని తర్వాత ఇమ్యూనిటీ టాస్క్ అని చెప్పేసి ఇమ్యూనిటీ టాస్క్ పెట్టడం జరిగింది. సో ఈ ఇమ్యూనిటీ టాస్క్లో చివరికి నలుగురు అయితే నెగ్గారు. ఆ నలుగురిలో మన ఇద్దరు అయితే నెగ్గారు, ఒక దివ్య అలాగే సుమన్ శెట్టి. ఇద్దరు నెగ్గితే కనుక మీరు ఇంకొక ఇద్దరిని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి బిగ్ బాస్ అవకాశం ఇస్తే కనుక వాళ్ళు అన్నీ ఆలోచించుకుని తనూజ్ గారిని అలాగే ఫ్లోరా సైని గారిని ఎంచుకోవడం జరుగుతుంది. సో వీళ్ళ నలుగురికి ఇమ్యూనిటీ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ బల్లలు ఏవైతే ఉన్నాయో స్టెప్స్ లాగా వేస్తారో, సో ఆ స్టెప్స్ దాటి మీరు ముందుకెళ్ళి ఆ ఇమ్యూనిటీ బ్యాచ్ తీసుకోవాలన్నట్టుగా చెప్తారు. సో ఇక్కడ బల్లలు ఇస్తారనమాట, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇక్కడ సపోర్ట్ చేసింది అయితే మాత్రం ఇక్కడ దివ్య గారికి అయితే ఎవరు సపోర్ట్ చేయరు, అలాగే ఫ్లోరా సైని గారికి ఎవరు సపోర్ట్ చేయరు, ఇమాన్యుల్ గారికి అలాగే సుమన్ శెట్టి గారికి అలాగే తనూజ్ గారికి సపోర్ట్ అయితే దొరికింది. సో ఇమ్యూనిటీ అయితే వాళ్ళు గెలుచుకున్నారు. సో ఇక్కడ దమ్ము శ్రీజ్ వచ్చి కొన్ని మాటలు హైలైట్గా మాట్లాడడం జరిగింది. ఆ మాటలు ఏంటంటే కనుక దివ్య గారిని నేను నీకు సపోర్ట్ చేయను, నువ్వు వచ్చింది 3 వారాలు గడిచిపోయి 4వ వారం వచ్చావు, ఇప్పుడు 4వ వారంలో వచ్చి నీకు ఇమ్యూనిటీ ఇస్తే మిగతా వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా అన్నట్టుగా దమ్ము శ్రీజ ఒక హైలైట్ పాయింట్ అయితే చెప్పడం జరిగింది. సో ఇలా మాట్లాడుతుంటే ఆవిడ జర్నీ కొంచెం ముందుకు సాగుతుంది అనమాట. మంచి వ్యాలిడ్ పాయింట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ దివ్య ఎవరైతే ఉన్నారో, సో అంటే నేను లేటుగా వచ్చాను, అంటే ఇప్పుడు వచ్చాను కాబట్టి నేను ఉండకూడదు కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే కనుక ఆవిడ ఇంకో పాయింట్ కూడా చెప్తుంది. సో నువ్వు నామినేషన్లో ఉన్న నువ్వు ఉంటే నీతో పాటు నేను నామినేషన్లోకి వస్తే కనుక సో నీకన్నా బెటర్ ఓటింగ్ నాకు పడవచ్చు, నేను సేవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నిన్ను నామినేషన్లో పెట్టాలనే ఉద్దేశంతోనే నీకు ఇమ్యూనిటీ ఇవ్వట్లేదని ఒక పాయింట్ చెప్తుంది. సో ఇక్కడ దివ్య గారు కూడా అదే పాయింట్ హైలైట్ చేస్తుంది. అంటే నీవు ఎవరికో హెల్ప్ చేయడానికి నువ్వు రాలేదు, అంటే తనూజ్ గారికి సుమన్ శెట్టికి హెల్ప్ చేయడానికి నువ్వు రాలేదు, నీకు నువ్వు హెల్ప్ చేసుకోవడానికి నాకు ఇమ్యూనిటీ ఇవ్వట్లేదు, సో నేను సేఫ్ సైడ్ అని చెప్పేసి తను ఒక మాట అనడం జరుగుతుంది. సో మంచి ఎక్సలెంట్ పాయింట్ ఆవిడ తీసింది, అలాగే మంచి ఎక్సలెంట్ పాయింట్ మన దమ్ము శ్రీజ గారు తీసింది. సో ఇద్దరు పాయింట్లో కూడా ఒక వ్యాలిడ్ పాయింట్ అయితే ఉన్నదన్నమాట. సో ఈ ఇమ్యూనిటీ టాస్క్లో అయితే మాత్రం మన తనూజ్ గారు సుమన్ శెట్టి గారు అయితే నెగ్గడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ మన భరణి గారు కూడా సపోర్ట్ చేసింది అయితే మాత్రం సుమన్ శెట్టి అలాగే తనూజ్ గారికి అయితే సపోర్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అది ఈ రోజు సంబంధించి ఈ ఎపిసోడ్ అయితే ఈ రోజు ఎపిసోడ్ సంబంధించి ఇమ్యూనిటీ ఈ బూస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికీ దక్కింది. సో వీళ్ళిద్దరూ ఈరోజు అంటే ఎలిమినేషన్లో అయితే మాత్రం వీళ్ళు ఉండరు అనమాట. అంటే నామినేషన్లో, సో ఎలిమినేషన్ కాదు, నామినేషన్లో వీళ్ళిద్దరిని పెట్టకూడదు, అలాగే కెప్టెన్ కూడా పెట్టకూడదు అనమాట. సో అందుకన ఈ ఇమ్యూనిటీ గెలుచుకుంది అయితే మాత్రం తనూజ్ గారు అలాగే మన సుమన్ శెట్టి. తర్వాత సుమన్ శెట్టితో భరణి గారు మాట్లాడుతూ ఉంటారు. సో నీ బెడ్ మేట్ని నీ బెడ్ షేర్ చేసుకున్నాను కాబట్టి నీకు ఒకటి ఇచ్చాను, అలాగే తనూజ్ గారితో నాకున్న బాండింగ్ తనకు ఒకటి ఇచ్చాను. యాక్చువల్గా రెండు తనూజ్కి ఇవ్వాలి, కానీ ఏంటంటే నీకు ఎందుకు ఇచ్చానంటే మన ఇద్దరం బెడ్ మేట్స్ కాబట్టి నీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో నేను చేశాను అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. దానికి సుమన్ శెట్టి ఏమంటాడంటే కనుక, అన్నా నువ్వు గుడ్డిగా ఎవరిని నమ్మకు, నన్ను కూడా నమ్మొద్దు అన్నట్టుగా సుమన్ శెట్టి గారు చెప్పడం జరుగుతుంది భరణి గారు. సో నీ గేమ్ నువ్వు ఆడుకో, సో గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో దీంతో ఈ ఎపిసోడ్ అయితే ముగిసిపోవడం జరుగుతుంది అనమాట. సో ఈ టోటల్ ఎపిసోడ్లో తప్పు ఎవరిదన్నా ఉందంటే కనుక మొదటి తప్పు అంటే ఈ పోపు గొడవకి పునాది వేసింది అయితే మాత్రం డిమాన్ పవన్. సో మొదటి తప్పు అయితే డిమాన్ పవన్ది. రెండవ తప్పు వచ్చి తనూజ్ గారిది. తనూజ్ గారు అంటే ముందు పోపు పెట్టుకోవడానికి అయితే ఆవిడ ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఆ గొడవ రేజ్ అవ్వడానికి కారణంలో కూడా తనూజ్ గారి పాత్ర అయితే ఉంది. సో రియాక్ట్ అవ్వాల్సిన విధానం ఒక 10% అంటే పావలాకి 2 రూపాయలు చేసినట్టుగా ఎక్కువ అయితే చేసింది అయితే మాత్రం సంజన గారు. సో పెద్ద బ్లండర్ మిస్టేక్ ఎవరిదన్నా ఉందంటే మాత్రం సంజన గారు. సో తప్పు జరిగేటప్పుడు ఒక స్థాయి నుంచి తీవ్ర స్థాయికి అయితే వెళ్ళిందనమాట. ఒక స్థాయి వరకు తప్పు అయితే మాత్రం డెమాన్ పవన్ తనుజ్ గారి తప్పు. ఒక స్థాయి దాటి వెళ్ళిన తర్వాత సంజన గారి అయితే తప్పు అనిపించింది అనమాట. సో ఈ రోజు ఈ పోప్ ఎపిసోడ్ మీద పెద్ద తప్పు ఎవరన్నా చేశారంటే సంజన గారు. అందులోని డెమాన్ పవన్ని అనకూడని మాటలు అయితే ఆవిడ అనడం జరిగింది. సో దీంట్లో పెద్ద బ్లండర్ మిస్టేక్, పెద్ద తప్పు ఎవరిదన్నా ఉన్నదంటే మాత్రం సంజన గారిది. సో నాకు అనిపించింది నేను చెప్పాను, మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. సరే, నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ కొట్టండి.